చట్ట వ్యతిరేకంగా ఎవరైనా జూదం బొమ్మ బొరుసు ఆడితే చర్యలు తీసుకుంటామని వెల్దుర్తి ఎస్ఐ రాజు అన్నారు మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ అడవి ప్రాంతంలో నమ్మదగిన సమాచారం మేరకు పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు అడవి ప్రాంతంలో బొమ్మ బొరుసు ఆడుతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు మరో పది మంది వ్యక్తులు అక్కడి నుండి పారిపోయినట్లు పోలీసులు తెలిపారు ఈ దాడిలో బొమ్మ బోరుసు ఆడుతున్న వారి నుండి ఐదు ద్విచక్ర వాహనాలు ఎనిమిది మొబైల్ ఫోన్లు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్ఐ రాజు తెలిపారు ఎవరైనా చట్ట వ్యతిరేకంగా జూదం ఆడితే చర్యలు తీసుకుంటామన్నారు జూదం ఆడుతూ కుటుంబాల్లో తగాదాలు పెరుగుతున్నాయని డబ్బు పోగొట్టుకొని ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆయన తెలిపారు ఎల్దుర్తి మండల ప్రజలకు ఎల్దుర్తి పోలీసు వారి తరపున నమస్కారం ఈరోజు మన దామరంచ అటవీ ప్రాంతంలో చితుపత్తు ఆడుతున్నారని నమ్మైన సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్ తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిట్టుకొత్త ఆడుతున్నారు ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టుబడినారు దాదాపు ఒక పది మందికి పైగా అక్కడ నుండి పారిపోవడం జరిగింది ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను స్వాధీనం చేసుకున్నాను మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన ఐదు బైక్స్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మరియు అక్కడికి వారు రావడానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చుకున్నారు కాబట్టి ఆ సమాచారానికి వారు ఉపయోగించిన దాదాపు ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది చేసుకొని వారిపై చట్టపరమైన సెలవులు తీసుకున్నాము అందులో భాగంగా ఈ ముగ్గురి మీద ప్లస్ ఆ పది పది మంది ఎవరైతే పారిపోయినారో వారిపోయిన చేసి నమోదు చేయడం జరిగింది త్వరితగతిన మిగతా పది మందిని కూడా పట్టుకొని చట్టపరంగా వారిని శిక్షించడం జరుగుతుంది ఎవరైతే ఈ జూదాన్ని నిర్వహించారో దీనికి ఎవరైనా దీనికి ఎవరైతే కారకులు వారిని చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాము ఈ జూదం వలన మంది తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు భార్య భర్తలు విడిపోతున్నారు భర్తలు వారి యొక్క భార్యల మంగస్తూత్రాలను అమ్మి మరీ ఈ జూదంలో డబ్బులు పెట్టడం జరుగుతుంది డబ్బులు పెట్టి ఆ వారు వాళ్ళ డబ్బులను పోగొట్టుకుంటున్నారు దాని వలన చాలా నిరుపేద కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి పిల్లలు అనాథలవుతున్నారు మరియు ఎవరైతే ఈ డబ్బులు పోగొట్టుకుంటున్నారో వారు ఆర్థికంగా నష్టపోయి మద్యానికి బానిసై వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కావున ఎవరైతే ఈ ఈ జూదం నిర్వహిస్తున్నారో వారిపై మేము కఠినంగా వివరిస్తాము కఠినంగా శిక్షిస్తాము మరియు ప్రజలు కూడా ఈ యొక్క ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో జూదం నిర్వహిస్తున్నారో దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారో మీకు ఎటువంటి సమాచారం తెలిసినాను మాకు పోలీసు వారికి మీరు సమాచారం అందివ్వండి వారిపైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము మీరు మీరు పోలీసు వారికి సహకరించాలని మేము కోరుతున్నాము నమస్కారం